చెడు మార్గంలో పరిగెత్తేవారుగా మారి, లోకములో కార్యక్రమాలు తాగుబోతులుగా మారి, తిరుగుబోతులుగా మారి, కుటుంబాన్ని పోగొట్టుకొని, జీవితాలు పోగొట్టుకొని, మరలా మంచి దినాల కోసం అనుకొని ఎక్కడికో పోయి, ఏమంటే ఎంత ఖర్చు అయినా పర్వాలా, నాకు ఏదో మంచో చెప్పండి. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. బ్రతుకు మారకుండా దినములు మార్చుకుంటున్నావా? జీవితాన్ని మార్చుకోకుండా రోజు ఎదుర్కొంటున్నావా? అటువంటి వారి జీవితాలు జీవితకాలం అంతా బాగుపడం. మనసు పవిత్రంగా ఉంటే, దినములు పవిత్రంగా ఉంటే, హృదయం పవిత్రంగా ఉంటే, దినములు పవిత్రంగా ఉంటే, దేవుడికి భయపడేవాడిగా దేవుడి చేతుల్లో ఉంటే నీ జీవితం బాగుంటుంది. నీ మనసు చెడిపోయి, నీ ఆలోచనలు చెడిపోయి, నువ్వు లోకంలో పరిగెత్తి నువ్వు అనుకుంటావు ఈ సంవత్సరం నాకేం బాగలా. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. దినములు చెడ్డవి కాదురా, నీ జీవితమే చెడిపోయి పోగొట్టుకున్నా.